హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పాతకాలం నాటి పుల్లట్లు అయితే చూపిస్తున్నాను. ఈ పుల్లట్ని మనము పిండి గ్రైండ్ చేసుకోవడానికి, పప్పులు నానబెట్టుకోవడానికి కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ ఈ పుల్లట్లు ఒకసారి మనం టేస్ట్ చేసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. నిజంగా అంత బాగుంటాయి ఈ పుల్లట్లు. ఈ పుల్లట్లకి ప్రత్యేకంగా చట్నీస్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ ఇంట్లో ఏ ఊరగాయ ఉన్నా తినేసేయచ్చు. ఇప్పుడైతే పుల్లట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం, అలాగే ఒక పావు కప్పు మినపప్పు, అలా పావు స్పూన్ మెంతులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇవి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, వాటర్ ఏం పోయకుండా. ఇక్కడ మనకి పుల్లటి మజ్జిగ ఉంటాయి కదా, ఆ మజ్జిగని ఈ మినపప్పులో మినపప్పు నానటానికి కూడా ఈ పుల్లటి మజ్జిగను పోసి నానబెట్టుకోవాలి. ఈ మజ్జిగ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి దీన్నైతే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నైట్ ఓవర్ నైట్ అయితే ఇలా పుల్లటి మజ్జిగలో నానబెట్టి పెట్టేశాను. ఎర్లీ మార్నింగ్కి ఇవైతే చక్కగా ఈ పుల్లటి పెరుగులో చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసి వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మజ్జిగ అనేది మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ పుల్లటి మజ్జిగనే మనం పిండి గ్రైండ్ చేసుకోవటానికి కూడా యూస్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మనం పిండి అంతటిని వేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశలు వేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కసారి తీసి మరొకసారి కలిపితే మనము దోశలు వేసుకోవడానికైతే రెడీ అయిపోతుంది ఈ పిండి అనేది. దీన్ని ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనకి పిండి బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ మజ్జిగనే మనము ఓవర్ నైట్ నానబెట్టిన బియ్యంలో నానబెట్టిన మజ్జిగనే యాడ్ చేసి ఒకసారి పిండిని బాగా కలుపుకొని మనం అట్లు వేసుకోవడానికి పిండి ఏ విధంగా సరిపోతుందో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ దోశలుగా వేసుకోవచ్చు, వీటిని అట్లుగా కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేనైతే పుల్లటి అట్లయితే చూపిస్తున్నాను. పాతకాలంలో అట్లే వేసేవాళ్ళు ఎక్కువగా, దోశలు కాకుండా ఇలా అట్లుగా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకసారి గ్రీస్ చేసుకోవాలి. అంటే కొంచెం హీట్ అయినాక వాటరు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం గ్రీస్ చేసుకొని ఒక గరిటెన్నర పిండేసి, ఇది మరీ పల్చగా ఉండదు, కొంచెం మందంగా అట్టులాగా అనిపిస్తుంది. ఈ విధంగా ప్యాన్లో స్ప్రెడ్ చేసుకుంటే మనకి అట్టు అనేది రెడీ అయిపోతుంది. ఇలా అట్టు వేసుకున్న తర్వాత దీని మీద ఉన్న పిండంతా కొంచెం పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు దీనికి.
ఇలా వేసుకొని సిమ్లో కాలనిస్తే అట్టు అనేది చాలా బాగా కాలి మనకి తిననేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగాను చాలా బాగుంటుంది. ఒకవైపు అయితే కాలిపోయింది కదా, రెండో వైపు కూడా కాల్చుకుంటే సరిపోతుంది. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా మనకి ఎన్ని అట్లు కావాలో అన్ని అట్లు అయితే చక్కగా వేసుకోవచ్చు. ఈ పుల్లట్లు అనేది తింటుంటే నిజంగా చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా మనం ఏ ఆవకాయతోనో తిన్నా సరిపోతుంది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.